Guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. ఈరోజు అయితే పొద్దు నుంచి ఏం వీడియో తీయలేదండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఒకటే పని. పొద్దున్న నేను ఏమనుకున్నానంటే పూలు తక్కువ అనుకున్నాను, ఈరోజు కొద్దిగా పూలు ఎక్కువనే ఉన్నాయి. అది కాక ఒక కూలీ మనిషి కూడా మాకు రాలేదు ఈరోజు, లేట్ అయిపోయిందన్నమాట. 3 అయిపోయింది నాకు పొలంలోనే. ఇంకా <laughs>
ఏం చేసేది లేక కోసుకొని నిదానంగా కోసుకొని తీసుకొని వచ్చి అక్కడ.
నాకు తాత మీద గుర్తులేదన్నమాట. లేకపోతే తాతకు ఫోన్ చేసి తాత నువ్వు రా తాత పొలం దగ్గరకని అసలు మైండ్ అసలు గుర్తే లేదు నాకు. ఇంకా పూలు తెగాలి పూలు తెగాలి పూలు తెగాలి. అది కాక ఈరోజు మంగళవారము, రేటు అస్సలు ఊరు లేదు, ముందే రేటు లేదు, ఇంకా దానికి తోడు మంగళవారం ఒకటి తోడైంది అనమాట, ఊరు లేదన్నమాట. ఇంకా తాత వచ్చేసిన తర్వాత తాత నేను మళ్ళా కొద్దిగా వర్క్ ఉండింది, ఇంకా వర్క్ చూసుకున్న తర్వాత ఇంకా స్టాండ్ ఎత్తుకొని తొందర తొందరగా రీల్స్ చేద్దామని చెప్పేసి, మామూలుగా అయితే నేను 2 డేస్ రీల్స్ ఒకటే రోజు చేసేసుకుంటాను. ఈరోజు మాత్రము ఓన్లీ 8 వీడియోలు షార్ట్ వీడియోలు మాత్రమే తీసామన్నమాట. చూడండి ఫుల్ మోడం, 5:30 కూడా కాలేదు, ఇంకా ఫుల్ మోడము ఎట్లుంది అసలు, కిందనే పోతున్నాయి మేఘాలు అయితే. కానీ క్లైమేట్ అయితే బాగుంది. రా తాత చూపిద్దాం, చూడండి మేఘాలు చూడండి ఎట్లున్నాయో, క్లైమేట్ కూడా బాగుందన్నమాట.
అవి అక్కడ ఉన్నాయి పైన. బాగా వర్షం
చూడండి
వర్షం బాగా పడుతుంది.
మేఘాలు చూడండి అసలు ఎట్లున్నాయో.
ఇది అదో వర్షం వచ్చి అక్కడ చూపెట్టేది.
చూసారు కదా క్లైమేట్ చూపిస్తాను ఒకసారి ఫుల్. ఈరోజు వచ్చేసి రీల్స్ వేరే ప్లేస్లో చేస్తున్నామండి, ఎందుకంటే ఇంక అక్కడ పెద్ద చెట్టు కానొస్తుంది, వేప చెట్టు కాకుండా అక్కడ ఇంకొక చెట్టు, ఇక్కడ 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 పెద్ద చెట్టు కానొస్తుంది. ఆ చెట్టు దగ్గర చేస్తూ ఉండినాము ఒక 4 డేస్ వరకు. అక్కడ నుంచి ఇంకా మళ్ళీ వంకులోకి దిగే ఓపిక లేక స్టాండ్ అయితే అక్కడ కానొస్తుంది బ్లాక్గా, అక్కడ పెట్టుకొని ఇంకా అక్కడే చేసేసాము ఈరోజు అయితే. చూపిస్తాను లాస్ట్ వరకు చూడండి వీడియోని. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. చాలా వరకు మన వీడియోలు కొద్దిగా ఇన్ఫర్మేటివ్గానే ఉంటాయి, ఎందుకంటే dailyvlogs కాబట్టి కొద్దిగా ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది చూసేటోళ్ళకి. రీల్స్ వస్తూనే ఉంటాయి. ఓకే, నేను చూపిస్తాను మేఘాలు ఎట్లున్నాయి అనేది మొత్తం చూడండి. చూడండి ఇక్కడ ఉన్నాడు, మేఘాలు చూపిస్తాను చూడండి ఎట్లున్నాయో. ఇంకా దుంకుదామా అన్నట్టు ఉన్నాయి మేఘాలు అయితే. తాత మళ్ళా ఇంటికైతే వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళేలోపు పడకుండా ఉంటే చాలు. కానీ ఇప్పుడు నాకు వర్షం పడడం చాలా అవసరం, ఎందుకంటే నేను నిన్న మందు కొట్టాను, సోమవారం కాబట్టి నిన్న అయితే మందు కొట్టాను. మందు అంటే చెట్లకి మందు అయితే కొట్టాను. ఇప్పుడు వర్షం పడితే చాలా బెనిఫిట్ నాకైతే, చాలా చాలా బెనిఫిట్. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది అసలు, చాలా ప్రశాంతంగా ఉంది.
వర్షం వస్తుందిరా.
మేము ఇక్కడ నుంచి వెళ్తాం డైలీ, ఇక్కడ నుంచి వెళ్ళి నేను తాత షార్ట్ వీడియోలు. ఈరోజు చూడండి వాటర్ కూడా ఎక్కువే ఉన్నాయి వంకలో, చాలా ఎక్కువ ఉన్నాయి, ప్లస్ గలీజ్గా కూడా ఉన్నాయి ఈరోజు. నాకు ఇట్లాగానే ఉంటే అస్సలు దిగబుద్ధి కూడా కాదు, గలీజ్గా ఉంటే వాటరు చాలా గలీజ్గా ఉన్నాయండి వాటర్ అయితే. అక్కడ చేస్తాం మేము షార్ట్ రీల్స్, అక్కడ చేస్తాం అనమాట. ఈరోజు పోలేదన్నమాట, ఎందుకంటే టైం లేదు. చాలా మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ అనమాట నేనైతే. కానీ డైలీ ఒక టైం టేబుల్ ప్రకారం మనం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే ఇది. ఇంటికైతే వెళ్ళిపోదాం. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. తాత ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు స్టాండ్ తీసుకొని. అట్ట కాదు, అట్ట కాదు, తీ, అట్టనే తీ. ఇది
పైకనాలనా?
కింది కనాలా, నువ్వు పైకి అన్నావు, కింది కనాలా.
ఈ కింది పైకన్నావు నువ్వు ఇప్పుడు.
ఆహా, కింది కనాలా, నువ్వు పైకి అనింటే నేను అర్థం కాక మళ్ళీ పైకని కింది కన్నా. చూసారా కదా, పట్టుకో ఇది. పదండి వెళ్ళిపోదాం.
నడు.
ఈరోజు పొలంలో వీడియో తీసుకోవడానికి అయితే వీలు కాలేదు. మార్చి ఏప్రిల్ మంత్లో అయితే ఫుల్ ఎండ, మామూలుగా కొట్టేది కాదు ఎండ, చాలా యాసిరిగా వచ్చేది. ఆ వల్ల జగన్ కాలనీలో ఉన్న హౌసెస్ అండి ఇవల్ల. తాత వస్తున్నాడు చూడండి వెనకల బ్యాక్ సైడ్ తాత.
ఈ కట్టెల మీద నుంచి దుంకుకుంటా ఎగురుకుంటా మనం పోయి డైలీ పోవాలా, డైలీ రావాలన్నమాట. అంటే ఈ మధ్య 2 డేస్ వీడియోస్ ఒకటే రోజు చేసేస్తున్నాము. ఈరోజు కూడా నేను 2 డేస్ వీడియోస్ చేయాలి, బట్ మోడం ఎక్కువగా ఉంది. మళ్ళీ తాతకి దారిలో వర్షం పడితే కష్టం అయిపోతుంది అని చెప్పేసి వద్దులే తాత, ఈరోజు 8 వీడియోలు చాలు, చూసి రేపు బుధవారం కదా, రేపు కొద్దిగా పూలు తొందరగా అయిపోతే నాకు నువ్వు కూడా తొందరగా వచ్చేయి, తొందరగా చేద్దాము అని అయితే చెప్పాను నేను తాతకి. అది స్టాండ్ లోపల పెట్టేసి ఇంట్లోకి రాగానే మా జీజీ ఒక ప్రయోగం చేసిందన్నమాట. ఈరోజు నెయ్యి కాంచింది. పెరుగుని బాగా మిక్సీలో వేసి మిక్సీ కొట్టి దానిపైన మీగడ అనేది వస్తుంది కదా, ఆ మీగడ ఇంత వచ్చిందనమాట. ఈరోజు ఆ మీగడని కాంచి నెయ్యి చేసిందనమాట. మేము లోపలికి రాగానే వాసన వాసన మామూలుగా లేదనమాట, వాసన సూపర్. Can ఎగరం. తాతకి మళ్ళీ లేట్ అవుతుంది, కొద్దిగా నీళ్ళు ఇచ్చేసి పంపిద్దాం.
ఇప్పుడేం తీసుకుంటున్నావు బయట? అదైతే
క్లైమేట్ చూడండి, క్లైమేట్ ఎంత చల్లగా ఉందో.
అదైతే బాగుంటుంది అనుకుంటా.
పెట్టిన ఆ రోజే పెట్టేసిన నేను, ఇంటికి వచ్చి పెట్టిన ఆ రోజే.
పెడితే బాగుండేది అనుకుంటా కూడా.
ఇదిగోండి మిక్సీ కొట్టింది. ఇవల్ల వాసన వాసన గల. నువ్వు జాగ్రత్తగా పో.
ఇంకా నాకేం పని అని చక్కపోయే పనే కదా.
అదే
వాన పడితే కదా కోటి తగిలించుకొని పోవచ్చు అంతే.
రేపు తొందరగా పూలు అయిపోతే ఫోన్ చేస్తా, రేపు తొందరగా రా.
టీ అయితే పెట్టుకుందాము.
अच्छे है, खा के देखो।
సరే అండి, వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాము. ఓకే అండి.